Game changer pre release ఈవెంట్లో AP deputy CM Pawan Kalyan తనదైన శైలిలో సెటైర్లు వేశారు. రావడం రావటమే మెగా పంచులు విసిరారు. పనిలో పనిగా సినీ నటుడు అల్లు అర్జున్కు కూడా చురకలంటించారు. ఎదుగుతున్న కొద్దీ ఒదిగి ఉండాలని అల్లు అర్జున్కు ఇండైరెక్టర్గా సెటైర్లు వేశారు. తాను ఈ స్థాయికి వచ్చానంటే అందుకు మూలం మెగాస్టార్ చిరంజీవే అన్నారు. ఎదుగుదలకు కారణమైన మూలాలను ఎప్పటికీ మర్చిపోవద్దని అల్లు అర్జున్ను టార్గెట్ చేస్తూ కామెంట్ చేశారు పవన్.
మూలాలు మర్చిపోకూడదు. అలాగే pawan kalyan ఉన్నా, రామ్ చరణ్ ఉన్నా, ఏ హీరోలు ఉన్నా కానీ దానికి మూలం మెగాస్టార్ చిరంజీవి గారు. ఆ మూలాలు ఎక్కడో మారుమూల చిన్న పల్లెటూరులో, కుగ్రామంలో, మొగల్తూరిన కుగ్రామంలో ఇవన్నీ ఇలాంటి అదే మీరు అనాలంటే అర్జున్ ఆయనే. మీరు ఈరోజు కళ్యాణ్ బాబు అనండి, ఓజీ అనండి, డిప్యూటీ సీఎం అనండి, ఏదన్నా ఆయనే ఆద్యులు. నేను మూలాలు మర్చిపోను నేను ఎప్పుడు.
ఇటీవల జరిగిన పరిణామాలతో ఈవెంట్కు అసలు రావాలా వద్దా అని ఆలోచించారని సంధ్యా థియేటర్ ఘటనను గుర్తు చేశారు పవన్. ఇక సినీ నటులందరికీ అభిమానులు ఉంటారన్న డిప్యూటీ సీఎం ఒక హీరోని వ్యక్తిగతంగా ద్వేషించడం తమకు తెలియదన్నారు. గ్లోబల్ స్టార్గా ఎదిగిన రామ్ చరణ్ ఏనాడు అహంకారం చూపించలేదని, ఎప్పుడూ తక్కువ స్థాయిలోనే ఉంటారన్నారు పవన్.
పదాలు మేము ఎందుకు మాట్లాడమంటే ఇక్కడ అందరి హీరోల అభిమానులు ఉన్నారు. మీరు అందరు సినిమాలు చూస్తారు. రామ్ చరణ్ గారు ఒక సినిమాని ఎక్కువ ఇంకొక హీరోని ఇష్టపడచ్చు, ఒక హీరోని ఎక్కువ ఇష్టపడచ్చు. జూనియర్ ఎన్టీఆర్ గారిని ఇష్టపడతారు, అల్లు అర్జున్ గారిని ఇష్టపడతారు, అలాగే ప్రభాస్ గారిని ఇష్టపడతారు, ఘట్టమనేని మహేష్ గారిని ఇష్టపడతారు. ఇలాగా మా ఇంట్లో అందరికి కూడా మాకు మా చిరంజీవి గారు మాకు నేర్పించింది ఒక హీరోని ద్వేషించే పని మాకు ఎప్పుడు మాకు తెలియదు. మాకు చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా మా ఇంట్లో ఈ హీరో సినిమా పోవాలి, మేము ఉండాలి, మా ఇంట్లో ఎప్పుడు లేదు అసలు. ఆ సంస్కృతి మా ఇంట్లో లేదు. గత ఈ మధ్య కాలంలో ఉన్న ఒత్తిడి తెలుసు మీకు. ఒక పబ్లిక్ ఫంక్షన్ అంటే ఎలాంటి ఒత్తిడి ఉంటుందో మీ అందరికీ తెలుసు. నేను చాలా ఆలోచించాను ఈ సమయంలో పెట్టాలా లేదా అంటే సినిమా అనేది
అటు టికెట్ల రేట్ల పెంపుపైన ఏపీ డిప్యూటీ సీఎం రియాక్ట్ అయ్యారు. టికెట్ రేట్లు పెంచితే అందులో 18% జీఎస్టీ రూపంలో ప్రభుత్వానికే వస్తుందన్నారు. టికెట్ రేట్లపై ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారని తెలంగాణ ప్రభుత్వాన్ని పరోక్షంగా విమర్శించారు. అలాగే టికెట్ రేట్లు పెంచాలని సినీ నటులు అడగనవసరం లేదని చెబుతూనే సినీ నటులతో నమస్కారాలు పెట్టించుకునేంత స్థాయిలో తాము లేమంటూ మాజీ సీఎం జగన్ను టార్గెట్ చేస్తూ మాట్లాడారు. కూటమి సర్కార్కు సపోర్ట్ చేయని నటులపై కూడా తమకు ఎలాంటి ద్వేషం ఉండదని, గత ప్రభుత్వంలాగా తాము ప్రవర్తించబోమని చురకలంటించారు.
అని చాలా మంది అడుగుతా ఉంటారు. ఈ రోజున సినిమా రేట్లు పెంచాలి అంటే it's a purely demand and supply. అలా కాకుండా ticket rate demand and supply మీద ఉంటుంది. అలాంటి డబ్బులు పెరిగితే మీరు ఇష్టపడి మీ హీరోకో ఏదో ఇష్టమైన సినిమాకో మొదటి రోజే చూడాలనుకుంటారు. That's a demand. అలాగే పెరిగిన ప్రతి రూపాయికి 18% GST కడతాం, ప్రభుత్వానికి ట్యాక్స్ వస్తుంది. పెరిగిన ప్రతి రేటుకి ట్యాక్స్ వస్తుంది. ఇదే ఉట్టినే ఇవ్వట్లేదు ప్రభుత్వం. ప్రతి ఒక్కరికి ఏముంటుందంటే దీని ఒక ఫాల్స్ నెరేటివ్ ఉంది బయట. చిత్ర పరిశ్రమకి రాజకీయ రంగు పులమటానికి మాకు ఇష్టం లేదు.